హాయ్ హలో ఫ్రెండ్స్, బాగున్నారా? నేను మీ Dj paramesh. ఇది మా చిలక పత్తిలో గుండె కొడుతున్నా చూడండి. ఈ చిన్న చిన్న మొలకలు మా అమ్మ కొడుతుంది. చిన్న చిన్న మొలకలు వాన పడతలేదు చూడండి. ఇవి పెట్టి వారం రోజులు అవుతుంది. ఇప్పుడు కూలి మనిషి వచ్చి మా డాడీ మా మమ్మీ కూలి మనిషి గుండుక తిప్పుతున్నారు చూడండి. పచ్చేలో గుండుక తిప్పుతున్నాడు. పచ్చేను చిన్న చిన్నగా ఉంది ఫ్రెండ్స్. మా అమ్మ మొలకలు లేపుతుంది. అతను ముందలే గుండుకతోనే ముందుకు వెళ్తున్నాడు. ఇలా చిలకల రైతు, పెద్ద రైతు అంటే ఇలా గుండుకల పని, ప్రతి ఒక్క పని అంటే చిలకలో ప్రతి ఒక్క పని ఉంటుంది. రైతుకు పడే కష్టాలు ఇలా ఉంటాయి ఫ్రెండ్స్. మా డాడీ ఇదంతా మాదే ఫ్రెండ్స్. చూడండి, ఇలా మొలకలు చిన్న చిన్నగా ఉన్నాయి. వాన పడితే బాగానే లేతాయి, వాన పడతలేదు చూడండి. వాన కొరకు అందరు ఎదురు చూస్తున్నారు, కానీ వాన పడతలేదు. ఈ పంట చేలో చిన్న పాట రూపంలో తెలియజేస్తున్నా చూడ. వానమా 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 ఒకసారన్నా వచ్చిపోవే వానమా, వానమా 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 ఒకసారన్నా వచ్చిపోవే వానమా. బావులో నీరు లేవు, చిలకల్లో నీరు లేవు, మా పంట చేలో నీరు లేవు, నిన్నే నమ్ముకున్న రైతు కళ్ళల్లో నీరు లేవు. వానమా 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 ఒకసారన్నా వచ్చిపోవే వానమ్మ. నీ కోత మీ మొలకలు చూడండి ఎట్లా కింద పడిపోతున్నాయో. వాన ఉంటే మొలకలు నిగనిగలాడుతాయి, వాన లేక ఎంత చిన్నపోయిందో చూడండి. పచ్చి మొలకలు పత్తి మొలకలు చిన్న చిన్నగా ఉన్నాయి. వానమ్మ వానమ్మ నిన్నే నమ్ముకున్న రైతు కళ్ళల్లో నీరు లేవు చూడమ్మా.
ఇక్కడ.
ఎప్పుడు వస్తావని ఎదురు చూస్తున్న రైతు, ఒక రైతు బిడ్డ ఆవేదన చూడండి ఎలా ఉందో. పత్తి మొలకలు చిన్న చిన్నగా ఉన్నాయి. గుండె తొక్కకోట మొలకలు పడుతుంది. గడ్డి మొలకల ముందే గడ్డి పెద్దగా అవుతాయి, అందుకని గుండుక తోలుతున్నాం చూడండి.
హాయ్ హాయ్ హలో ఫ్రెండ్స్, ఎలా ఉన్నారు? మీరు ఎప్పుడన్నా గుండెక తోలారా ఫ్రెండ్స్? గుండెక తోలితే కామెంట్ చేయండి. అదేవిధంగా మీది ఏ ఊరు ఎక్కడ అని కామెంట్ చేయండి. నా వీడియోలు ఎంతవరకు వస్తున్నాయో తెలుసుకోవడానికి చూస్తాను. మీ ఊరు మీ సిటీకి ఎక్కడ ఉందో తెలియజేయండి, కామెంట్ రూపంలో తెలియజేయండి. హాయ్ ఫ్రెండ్స్, నేను మీ Dj paramesh. ఎలా ఉన్నారు ఫ్రెండ్స్? బాగున్నారా? ఒక రైతు పడే కష్టాలు చూడండి. పత్తిత్తులు పెట్టిన కానుంచి లూటు పోయేదాకా పడిన కష్టాలు ఎన్నో ఉంటాయి చూడండి. ఒక రైతు పడే కష్టాలు ఇలా ఉంటాయి చూడండి ఫ్రెండ్స్. రైతు పంట వేసిన కానుంచి అది అయిపోయేంత వరకు అందులో నుంచి బయటికి వెళ్ళాడండి. పత్తి చేను వేసిన కానుంచి గుంటకల పని, అలాల పని, గుంటకల పని అయిపోయినాక అలాల పని, అలాల అయిపోయినాక పత్తి పని, పత్తి మొదలు పెడితే ఒద్దికనంగా ఎరుతుంటూ ఒద్దికనంగా అయిపోతారు ఫ్రెండ్స్.